హాయ్, హలో, నమస్తే, welcome back to our channel M S R dairy. Friends, మనకైతే టమాటా మొక్కలు అయితే వేద్దామని చూస్తున్నామండి. సో మనకు టమాటా సరిపోదనే ఉద్దేశంతో ముందుగానే మనం నల్గొండ దగ్గరలో గుండ్లపల్లి గ్రామంలో మామిడి శేఖర్ రెడ్డి గారి దగ్గర నర్సరీ ఉందండి. నర్సరీలో మనకైతే మొక్కలు దొరుకుతాయని తెలవడంతో మనమైతే అక్కడికైతే రావడం జరిగింది. చూడండి మీరు, ఇక్కడైతే టమాటాతో పాటు చాలా ఉన్నాయండి. మిర్చి ఉంది, వంకాయ ఉంది, బంతి ఉంది, చాలా అంటే చాలా రకరకాల నార్లు అయితే ఉన్నాయి ఇక్కడ. సో మీరు చూసుకోవచ్చు. ఓ బంతి కూడా ఉంది. బంతిలో ఎన్నో రకాలుగా ఉంది, మిర్చిలో ఎన్నో రకాలు ఉంది, టమాటాలు కూడా ఎన్నో రకాలుగా ఉంది. సో మనకైతే ఒక పదిహేను వందల పదిహేను వందల మొక్కలు అయితే కావాల్సి ఉండే. సరే, మనమైతే పదిహేను వందల మొక్కలు అయితే టమాటా అయితే తీసుకున్నామండి. మీరు చూపిస్తా చూడండి, దాంట్లో వాళ్ళు చేసే పద్ధతి కానీ బాగా నీట్గా మంచిగా ఉంది. మొక్క కూడా బాగుంది, మీరు చూసుకోవచ్చు. నారు ఎట్లా ఉందో చూసుకోవచ్చు. దాన్ని నారు చూడండి ఒకసారి మీరు ఎట్లా ఉందో, ఇంత నీట్గా ఉంది. సో ఇది వచ్చేసి ఏంటంటే నల్గొండ నుంచి మనకు దగ్గర దగ్గర పది కిలోమీటర్ పది పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది గుండ్లపల్లి గ్రామం. వాళ్ళ నెంబర్ కావాలంటే కూడా వీడియోలో పెడతాను, మీరు చూడొచ్చు. మనం అయితే పదిహేను వందల మొక్క అయితే తీసుకున్నాం ఉంది టమాటా. సో టమాటా ఎట్లా వీకుతున్నారు అనేది మీరు ఒకసారి చూడండి. వాళ్ళే తీసిస్తారు సొంతగా చూడండి. అయితే వీళ్ళ పేరే వీణ ఇతని పేరే మన శేఖర్ రెడ్డి గారి వీరే వీళ్ళది ఆ నర్సరీ అనేది. మీరు చూడొచ్చు ఎట్లా బీకుతారు అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you watching my video. ఇలాంటి వీడియోలకైతే మనం సబ్స్క్రైబ్ చేసుకో. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching my video. Please like అయితే చేయండి. Thank you, thank you so much.